వాళ్ళ ఫోటో అనేది కూడా తీసుకుంటారు. మీరు కట్టుకునే ఇల్లు ఏదైతే ఉందో మేము ఇచ్చిన ప్లాన్ ప్రకారము, మేము ఇచ్చిన ఖర్చులు ఎంత అవుతాయి అని ఇచ్చిన డాక్యుమెంట్ ప్రకారం మీరు కట్టుకుంటే ఐదు లక్షల్లో మంచి క్వాలిటీ ఉన్న ఇల్లు, మంచి సైజు ఉన్న ఇల్లు అనేది మీకు అందుబాటులోకి వస్తుంది. కానీ కొంతమంది మేము పైలట్ ఫేజ్లో చూసాము, పెద్దగా కట్టుకోవాలి, ఒకేసారి పెద్దది కట్టుకోవాలి అనే ఉద్దేశంతో ఆరు వందలు ఎస్ఎఫ్టీ కంటే ఎక్కువ కట్టుకున్న వాళ్ళందరివి కూడా మళ్ళీ మేము తగ్గించి ఆరు వందల ఎస్ఎఫ్టీకే చేయాల్సి వచ్చింది. అట్లా చేసుకుంటే రెండు ఇష్యూస్ వస్తాయి. ఒకటి, మీరు అప్పు తీసుకొని కట్టుకోవాలి అనుకున్నప్పుడు మధ్యలోనే ఇల్లు ఆగిపోతే అది మీకు కంప్లీట్ అవ్వదు, మీరు అప్పు కూడా రిటర్న్ ఇవ్వలేరు, ఎటు కాకుండా అవుతుంది. ఇంకొకటి, గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. నాలుగు వందల స్క్వేర్ ఫీట్ నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ లోపలే మీరు కట్టుకోవాలి. దానికంటే ఎక్కువ కానీ తక్కువ కట్టుకుంటే మీకు ఈచ్ ఫేజ్లో అంటే అనేది ఆగిపోతుంది. కాబట్టి ఏదైతే నిబంధనలు ఉన్నాయో దాని లోపలే మీరు కట్టుకోవాలి అనేది కూడా కోరుతున్నాము. మూడు.
పొరపాటున మీ దగ్గర డబ్బులు వసూలు చేసినా కూడా డైలీ ఎమ్మెల్యే పెట్టినా దానికి కూడా ఫోన్ చేసి చెప్పండి, లేకుంటే నేరుగా నాకు కూడా ఫోన్ చేయండి, లేకుంటే మన నాయకులకు చెప్పండి, వారిపైన చర్యలు ఉంటాయి. ఎందుకంటే ఇది ప్రభుత్వం ఇచ్చే సొమ్ము, మీకు మీరు హక్కుదారులు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. రైతుకు రుణమాఫీ, రైతుకు బోనస్, ఉచిత బస్సు ప్రయాణం, నిరుపేదలకు కరెంటు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, గ్యాస్ సిలిండర్, రాజ రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పథకాన్ని కూడా ఇవ్వడం, ఇలాంటి అన్ని కూడా పూర్తి చేసుకుంటూ ముందుకు పోతున్నా కూడా ఇందిరమ్మ కమిటీ పర్యవేక్షణలో, మండలాధ్యక్షుని పర్యవేక్షణలో, గ్రామాధ్యక్షుని పర్యవేక్షణలో, నాయకుల పర్యవేక్షణలో ఇండ్లు పూర్తి చేసి మనం మళ్ళీ ఈ యొక్క పండుగ రాకముందే ఈ శుభకార్యం చేసుకోవాలి. ఎవరైతే అకౌంట్ లేదో అమ్మలకు అకౌంట్ ఓపెన్ చేయాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. కాబట్టి ఆ చెల్లెమ్మకు, ఆ సోదరిమణులకు ఎవరికైనా కష్టాలు ఉంటే తప్పనిసరిగా మనం ముందుకు పోదాం. ఇంత చక్కటి అవకాశం వచ్చింది, ఈ అవకాశం మనం ఉపయోగించుకుందాం. నాయకులందరూ కూడా నా కోసం కష్టపడ్డారు, ఆ నాయకులను మళ్ళీ గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా నా పైన ఉంది.
Next Ontimadapalli Ontimadapalli Indiramma committee panchayat secretary proceedings Nathi Ravali.
Jalaboina రాజు గారు రండి.